కలిగినటువంటి విద్యార్థులు ఎక్స్ప్లెయిన్ విధానం కూడా కలెక్టర్ గారికి మాకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి విధానం కూడా చాలా బాగా నచ్చింది. దానికి ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకు, ఆ పాఠశాల యాజమాన్యానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేము ప్రైవేటు పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలలు ఏమేమి తక్కువ కాదని ఈరోజు కేజీబీవీ జూనియర్ కళాశాల పిల్లలు మంచి నృత్యం చేసి కళను ప్రదర్శించారు. ఈ వారికి కూడా, వారి యొక్క ఉపాధ్యాయ బృందానికి వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రైవేటు స్కూళ్ళకి అలవాటైపోయారు చాలామంది. ప్రభుత్వ పాఠశాలలో కూడా పటిష్టం చేయాలని ఈరోజు మరి డిఎస్సి నిర్వహించి పదివేల పైచిలుకు ఉద్యోగాలను టీటీసీ బీఈడి చదివిన వారికి ఉపాధ్యాయ నియామకాలు చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉపాధ్యాయులే కాకుండా ఉపాధ్యాయులకు ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించి చర్చించి ఈరోజు అంగన్వాడీ టీచర్లను, అంగన్వాడీ స్కూల్స్ కూడా ప్రభుత్వ స్కూల్లో మెర్జ్ చేసేటువంటి విధానం కానీ రాబోయేటువంటి రోజుల్లో విద్యకు ప్రాధాన్యతనిచ్చు ఈరోజు ప్రభుత్వ హై స్కూళ్ళన్నీ కూడా రెసిడెన్షియల్గా మార్చి ఉదయము, మధ్యాహ్నము, రాత్రి కూడా ఒక హాస్టల్ విధానాన్ని తేవాలని, ఇంటికి పోయే పిల్లలకు ఒక వెహికల్ ఇచ్చి ఆ వెహికల్ అతనే మొబైల్ సిస్టమ్గా విద్యార్థులను తీసుకొని వచ్చి మధ్యాహ్నము స్కూల్లో భోజనం చేసి మళ్ళీ తిరిగి స్కూల్ టైం అయిపోయిన తర్వాత ఆ యొక్క వెహికల్ యజమానుడే ఇంటికి పడగొట్టి ఈ విధంగా కొత్త విధానాన్ని, విద్యా విధానాన్ని కూడా తీసుకురాబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా.